Hi friends, welcome back to ismart rajeswarikitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు ముందుగా హనుమత్ జయంతి శుభాకాంక్షలు అండి. ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైనవి అప్పాలండి, బెల్లం అప్పాలు చాలా బాగుంటాయి కూడాను. స్వామివారికి కూడా ఈరోజు పూజ కదా, అందుకనే నేను చేశాను. నా స్టైల్లో ఎలా చేశానో ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా ఈజీగా అయిపోతాయండి. వీడియోలోకి వెళ్ళి చూసి చేసేద్దాం రండి. ముందుగా ఈ కప్పుతోటి గోధుమ పిండి ఒక కప్పు, వరిపిండి ఒక కప్పు, గోధుమ నూక ఒక కప్పు అండి. నేను ఇప్పుడు వీడియోలో చూపించాను కదా, అదే కప్పుతో తీసుకున్నాను అనమాట. మీరు దేనితోనైనా అదే కొలత మీద తీసుకోవచ్చు. ఈ మూడు కప్పులవి మొత్తం కలుపుతున్నాను అనమాట. గోధుమ నూక, గోధుమ పిండి, వరిపిండి. వరిపిండి మనం బియ్యం తడిపేసి ఆరబెట్టి పొడి చేసుకుంటాం కదా, ఆ పిండి అయినా పర్లేదు, మామూలుగా బియ్యం ఆడించుకున్న పిండి అయినా పర్వాలేదండి. ఇప్పుడు బెల్లం అండి, మూడు కప్పులు అవి వేసాం కదా, దానికి తగ్గట్టుగా నేను రెండు కప్పులు బెల్లం వేసానండి. మీకు ఎక్కువ స్వీట్ కావాలంటే ఇలా వేసుకోండి, ఇంకా తక్కువ కావాలంటే కప్పున్నర వేసుకున్నా సరిపోతుంది. ముందుగా నేను బెల్లం కరగబెట్టి వడగట్టి తర్వాత స్టవ్ మీద పెట్టానండి. చూసారు కదా, మరిగిన తర్వాత ఇలాచీ పొడి, పాకం అది అవసరం లేదండి దీనికి, కరి బెల్లం కరిగితే సరిపోతుంది. తర్వాత ఒక్కసారి ఒక పొంగు వచ్చేసరికి యాలకుల పొడి, తర్వాత కొబ్బరి కూరండి. నేను ఎండు కొబ్బరి షాపుల్లో అమ్ముతారు కదా, అది వేసాను కప్పుడు. ఇలాచి ఒక స్పూన్ వేసానండి. చూసారు కదా, మొత్తం ఇలా మరిగిన తర్వాత నెయ్యి అండి, మూడు స్పూన్లు నెయ్యి వేసాను. వీడియో నేను ఆన్ చేశాను అనుకొని నెయ్యి వేసాను, అది వీడియో రాలేదనమాట, సారీ అండి. ఇప్పుడు ఆ నెయ్యి వేసిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఇప్పుడు నూక, గోధుమ పిండి, వరిపిండి మొత్తం కలిపాం కదా, అది వేసి ఇలా కలుపుకోవాలండి. నేను మర్చిపోయాను, సారీ. మొత్తం మూడు గ్లాసులు వాటర్ వేసానండి. మూడు కప్పులు కదండి, నూక, గోధుమ పిండి, వరిపిండి. ఈ మూడు కప్పులకి మూడు గ్లాసులు వాటర్ వేసాను. కరెక్ట్గా నూక కూడా ఉడికిపోతుందండి, చక్కగా వస్తాయి. చూసారు కదా, ఇలా వేసుకుని ముద్ద వచ్చిన తర్వాత మళ్ళీ పైన ఒక స్పూను నెయ్యి వేసుకొని చల్లారిన వరకు అలా ఉంచుకోండి. బాగా చల్లారిపోయింది చూసారా, ఇలా ముద్దలాగా అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి ఆ ముద్ద ఆ ముద్దని ఇలా చుట్టుకొని మనకి అప్పాలు ఏ సైజు, చిన్న సైజు కావాలంటే చిన్నవి, పెద్ద సైజు కావాలంటే పెద్దవి, ఇంతే ఉండలు చుట్టుకోవాలండి. నేను ఈ సైజు చేసుకుందామని ఇంత ఉండ చుట్టాను. మొత్తం అన్నీ ఒక్కసారి ఉండలుగా చుట్టుకోండి. చూసారు కదా, ఇన్ని ఉండలు అయ్యాయండి నాకు. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక్కొక్క ఉండ మన అరచేతిలో పెట్టి రెండు చేతులతో నొక్కితే మనకి అప్పం రెడీ అయిపోతుందండి. అంతేనండి. చూసారా, అంతే అండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇలాగే అన్నీ ఒత్తేసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టేటప్పుడు దాని మీద ఏదైనా క్లాత్ కప్పండి. మళ్ళీ ఆరిపోతాయి కదండి, ఆరిపోతే మళ్ళీ మనం ఆయిల్లో వేసినప్పుడు పగుళ్ళు వచ్చేస్తాయి. దాన్ని దాని మీద ఒక క్లాత్ కప్పి పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ ఎంత అవసరమో అంత వేసుకోండి. ఆయిల్ మీడియంలోనే మరగనివ్వండి. ఒకసారి మరిగింది చూసి అప్పుడు ఒక్కొక్కటిగా వేసుకోండి. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు తిప్పకండి. పొంగొచ్చి ఒక్కొక్కటి అలా పైకి వస్తాయి. ఆ టైంలో తిరగేసేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుందండి. చక్కగా పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. మన పిల్లలకు కూడా చాలా నచ్చుతాయి. అప్పటికప్పుడు స్వీట్ కావాలంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. బెల్లం కూడా హెల్త్కి మంచిది. అందులో మనం వాడింది గోధుమ నూక, గోధుమ పిండి, వరిపిండి, హెల్త్కి మంచిదే కదా. ఆయిల్ కూడా ఎక్కువ లాగదండి. చూసారు కదా, ఇలా ఒక్కొక్కటి పొంగుతూ పైకి వచ్చేస్తాయండి. ఇంకా ఒక్కొక్కటి అలా తిరగవేసుకొని మంచి కలర్ వచ్చేసరికి తీసేసుకొని పెట్టేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చాలా బాగుంటాయండి. మన స్వామివారికి కూడా చాలా ఇష్టం. ఆంజనేయ స్వామికి అప్పాలంటే చాలా ఇష్టం కదా. చాలామంది మంగళవారం పూట, శనివారం పూట ఇలా అప్పాలు చేసి దండలు కూడా వేస్తారండి. నేనైతే ఒకటి రెండు సార్లు వేసాను అంతేనండి. ఇంకా చిన్నవి చేసుకోవాలండి. మనం దండ వేసాము అంటే ఇంకా చిన్నవి చేసుకోవాలి. ఇప్పుడు నేను ఉండ చుట్టి చూపించాను కదా, అందులో సగం ఉండ అయితే సరిపోతుంది. అలా మీడియంలో పెట్టుకొని వేపుకోవాలండి, లేదంటే పైన వేగిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా అయిపోయాయి. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసుకొని మీకు ఎలా వచ్చాయో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఎక్కువగా స్వామివారికి మంగళవారం పూట, శనివారం పూట ఇలా అప్పాలు చేసి నైవేద్యం పెట్టినా లేకపోతే దండ కట్టి వేసినా చాలా మంచిదండి. ఇంతేనండి. ఇంకా అన్నీ ఇలాగే వేసుకొని వేపుకొని తీసేసుకోవాలి. మంట మటు మీడియంలోనే పెట్టుకోండి. పెద్ద మంట అయితే పైన మాడిపోతాయి, లోపల ఉడకదు. చూసారు కదా ఎంత ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయాయో. మన అప్పాలు రెడీ అండి. స్వామివారికి ప్రసాదం పెట్టేసి నేను చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగున్నాయో. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూడండి పైన క్రిస్పీగా ఉన్నాయి, లోపల ఎంత మెత్తగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా ఇష్టపడుతుంది. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye friends.